అందరికీ నమస్కారం అండి. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్య తిథికి మరింత ప్రాధాన్యత ఉంది. ఈ సంవత్సరం జూలై 5వ తేదీన ఉదయం 4:45 ఆషాఢ అమావాస్య వస్తుంది. ఇది మరుసటి రోజు జూలై 6వ తేదీ శనివారం తెల్లవారుజామున 4:26 ముగుస్తుంది. ఆషాఢమాసంలో అమావాస్య రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూడటానికి వస్తారట. అందువలన మనం చేసే కొన్ని పనులు వారికి సంతోషాన్ని కలిగిస్తాయి అని అంటారు. అమావాస్య రోజు చేసే పనులలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అమావాస్య అంటేనే చాలామంది అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చేయకూడదు అంటారు. అమావాస్య రోజు తెలిసి తెలియక కొన్ని పనులు చేసినట్లయితే ఏలినాటి శని దోషం పడుతుంది. దీనితో జీవితంలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. అందువలన అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. ఈ నెల జూలై 5వ తేదీన అమావాస్య వచ్చింది. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈరోజు పాలు, పెరుగు తినకూడదు అంటారు. ఒకవేళ పాలు తాగాల్సి వస్తే కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. ఈరోజు పురుషులు అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకూడదు. అమావాస్య రోజు ఆలస్యంగా నిద్రలేస్తే ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఆషాఢ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితిలో కూడా కొత్త బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. కొత్త పనులేవి కూడా అమావాస్య రోజు ప్రారంభించకూడదు. అలాగే ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. అమావాస్య రోజు గడ్డం తీసుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము, గోళ్లు కత్తిరించుకోవటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే తీవ్రమైన ధన నష్టం జరగవచ్చు. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదు. నూనెకు శనిదేవునికి సంబంధం ఉంటుంది. అందువలన అమావాస్య రోజు తలకు నూనె రాసుకుంటే జాతకంలో శని దోషం ఏర్పడుతుంది. అమావాస్య రోజు ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాబు చల్లి ఉంచాలి. అంతేకాని ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు వలన ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది. అమావాస్య పూర్తయ్యే వరకు ఇంటి ముందు ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి సుఖ సంతోషాలు పెరుగుతాయి. అమావాస్య రోజు బియ్యము, గోధుమలను అస్సలు కొనకూడదు. వీటిని కొనుగోలు చేస్తే ఇంటిపైన చెడు ప్రభావం చూపుతుంది. అలాగే అమావాస్య రోజు ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఉప్పుతో దిష్టి తీసేయాలి. ఇలా చేయటం వల్ల పిల్లలపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయి. అమావాస్య రోజు సాయంత్రము ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజు బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. ఇలా చేయటం వలన మీ సంపద పెరుగుతుంది. అమావాస్య రోజు పొరపాటున కూడా జీవహింస చేయకూడదు. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లోనే భోజనం చేయాలి. బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవటము, ఇతరులతో వాదించటము, పోట్లాడడం లాంటివి మానుకోవాలి. అమావాస్య రోజు రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజు 5 యాలకులు తీసుకొని వాటిని పూజాగదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తరువాత బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. అమావాస్య రోజు ఒక బెల్లం ముక్క తీసుకొని ఆ బెల్లం పైన కాటుకతో మీ కష్టాలను రాయాలి. ఆ తరువాత కష్టాలు తీరిపోవాలని మనసులో గట్టిగా సంకల్పించుకొని ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఆ బెల్లాన్ని గుంట తీసి పాతి పెట్టాలి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ తొందరలోనే తీరిపోతాయి. అమావాస్య రోజున గోవులకు పచ్చగడ్డి వెయ్యాలి. ఇలా చేస్తే సర్వసుఖాలు కలుగుతాయి. ఆవుకు సేవ చేస్తే తల్లి సేవతో సమానంగా చెప్తారు. అలాగే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఆవుకు గనక ఆహారం పెడితే ముక్కోటి దేవతలకు ఆహారం పెట్టినంత ఫలితం దక్కుతుంది. అమావాస్య రోజు ఇంటి ముందు బూడిద గుమ్మడికాయను కడితే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజు నువ్వులను దానం చేయాలి. నువ్వులను దానం చేయటం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుంది. సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలు నెలకొల్పబడతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే అమావాస్య రోజు ఇంట్లోని పూజా గదిలో గుప్పెడు బియ్యం పోసి దానిపైన నీళ్లతో నింపిన కలసం ఉంచి ఆ కలసం పైన కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపైన ఒక రూపాయి నాణెం ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవటం వల్ల చెడు దృష్టి నుంచి బయటపడవచ్చు. నల్లదారాన్ని కట్టుకునే ముందు దారానికి 9 ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రాన్ని కానీ శని మంత్రాన్ని కానీ జపించాలి. ఈ విధంగా నల్లదారాన్ని ధరించినట్లయితే అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలైతే నల్లదారాన్ని ఎడమకాలికి కట్టుకోవాలి. పురుషులైతే నల్లదారాన్ని కుడికాలికి కట్టుకోవాలి. నల్లదారాన్ని ధరించిన తర్వాత శని మంత్రాన్ని 22 సార్లు జపించాలి.
చాలామంది నల్లదారాన్ని కొన్ని నెలలు లేదా సంవత్సరాల పాటు అలాగే ఉంచుకుంటారు. కానీ అలా ఉంచుకున్నట్లయితే ఆ నల్లదారం యొక్క ప్రభావము తగ్గిపోతుంది. ప్రతి నెలకు ఒకసారి దారం మార్చటం ఎంతో మంచిది. అమావాస్య ముందు రోజు దారాన్ని తొలగించి అమావాస్య రోజు మరొక దారాన్ని ధరించాలి. దీనివల్ల ఎలాంటి దుష్టశక్తి, నరదృష్టి యొక్క ప్రభావము మనపై ఉండదని శాస్త్రాల్లో చెప్పబడింది. ఆషాఢ అమావాస్య రోజు అశ్వత్థ వృక్షం కింద ఆవనూనెతో దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యపిండి దానం చేస్తే మంచిది. పేదలకు పూర్వీకుల పేరు మీద బట్టలు కానీ అన్నదానం కానీ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఈరోజు కాకులకు, పక్షులకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. రావి చెట్టుకు కానీ మర్రి చెట్టుకు కానీ నీరు పోయాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం పితృదేవతలకు ధూపం సమర్పించాలి. ఇలా చేస్తే పితృదేవతలు దీవించి వెళ్తారు. అత్యంత భక్తిభావంతో పితృదేవతలను స్మరించుకోవాలి. ఆషాఢ అమావాస్య రోజు పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. ఎవరైనా సహాయం కోసం వచ్చినట్లయితే వాళ్లను ఖాళీ చేతులతో పంపకూడదు. ఈరోజు మద్యం సేవించటము, మాంసాన్ని తినటం మానుకోవాలి. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఎవరితో కూడా పొరపాటున కూడా గొడవలు పడకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.